హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రాస్తుంది. ఓకే, నాకు వీడియో విషయానికి వస్తే పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనం మొత్తం యాభై గొర్రెలు, పదిహేడు పిల్లలు, పద్దెనిమిది పిల్లలు వచ్చాయి. ఒక గొర్రెకి పిల్ల లేదనేసి మనం ఆ పిల్ల గొర్రె అనేది తీసేసాం. ఇక్కడ మనకి యాభై గొర్రెలు కట్ట కాదు, రెండు కట్టలుగా మనం ఇద్దరు రైతుల దగ్గర అనేది ఒక కట్ట ముప్పై ఐదు గొర్రెలు, పద్నాలుగు పిల్లలు. ఈ ఫస్ట్ కట్ట వచ్చి మనకి ముప్పై ఐదు గొర్రెలు, పద్నాలుగు పిల్లలు వచ్చేసి ఈ కట్ట మనం ఇది ఎంతకి ఇప్పించామనేది నేను చెప్తాను. తర్వాత ఇంకొక రైతు దగ్గర వచ్చి మనకి ముప్పై గొర్రెలు కట్టునింది. ముప్పై గొర్రెలు సెలెక్ట్ పరంగా మనం పదిహేను గొర్రెలు, పదిహేను గొర్రెలకి నాలుగు పిల్లలు అనేది వచ్చాయి. ఇక్కడ మనకి యాభై గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు అనేది వచ్చాయి. యాభై గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు అంటే ఒక పిల్ల గొర్రెకి అనేది పొల్లు అనేది లేవు, దాన్ని మనం రిజెక్ట్ చేసేసి సూడు గొర్రె అనేది వేసాం. నలభై తొమ్మిది వస్తాయి. అప్పుడు మనం పిల్ల తల్లిని తీసేసాం. ఇక్కడ మనకి యాభై గొర్రెలకి పదిహేడు పిల్లలు అనేది వచ్చాయి. ఆ ఈ రెండు కట్టలు మనం ఎంతకి ఇప్పించామని మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ లోడ్ అనేది మనకి తెలంగాణ సిరిసిల్ల బదర్, తెలంగాణ సిరిసిల్ల దగ్గరకు అనేది ఈ లోడ్ అనేది పంపిస్తున్నాయి. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది రాలేదు, నా మీద నమ్మకంతో అంతకు ముందు కూడా అన్న వాళ్ళకి లోడ్ పంపించిన చూసుంటారు మీరు కూడా. ఐచర మీద ఐచర మీద పంపించారు. ఈ మేకల కట్ట అంటే ఏంటంటే సాయంత్రం టైం అనేది లోడ్ ఎత్తుతాం. ఉదయం టైంలో ఎప్పుడు కూడా లోడ్ ఎత్తాం. సాయంత్రం టైం నీళ్లు తాగి మేసి వస్తాయి కాబట్టి సాయంత్రం టైం లోడ్ వేస్తాం. ఆ టైంలో రైతులందరూ మేకలు అడవికి వెళ్ళి మేపుకొని ఇంటికనే తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఉదయాన్నే తీసుకెళ్తారు, సాయంత్రం ఐదు ఆరు కల్లా ప్రతి ఒక్క రైతు అనేది ఆ ఇంటి దగ్గరకు వస్తాయి. ఆ టైంలో లోడ్ ఎత్తేటప్పుడు దగ్గర దగ్గరగా ఐదు ఆరు కట్టలు రైతులు గొర్రెలు తీసుకురావడం కానివ్వండి, అవి కూడా వీడియోలో చూపిస్తారు, చూడొచ్చు మీరు. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది రెండో లోడ్ బెదర్. ఇది వచ్చేసి మనకి మీరు ఆ వీడియో చూసుంటారు. ఐచర్లు అనేది తొంభై తొమ్మిది గొర్రెలు, ఒక పొట్టేలు, పది పిల్లలు అనేది అన్న వాళ్ళకి పంపించాను. అవన్నీ హెల్తీగా ఉన్నాయి. అన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఒక పది పదిహేను గొర్రెలు కూడా ఈన్నాయి. వెంకీ నువ్వు పంపించిన గొర్రెలు చాలా బాగున్నాయి, మళ్ళీ మన దగ్గరకు వచ్చిన కొన్ని గొర్రెలు ఈన్నాయి, మళ్ళీ మనకు ఒక యాభై నుంచి అరవై గొర్రెలు కావాలని అన్న వాళ్ళు అనేది కాల్ చేశారు. ఓకేనా, ఖచ్చితంగా మీకోసం నేను మళ్ళీ వెళ్ళి మంచి గొర్రెలు సెలెక్ట్ చేసి మీకు మంచి కట్టే మంచి రీజనబుల్ రేట్కి పంపిస్తాను అన్న వాళ్ళకి చెప్పాను. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల గొర్రెలు బెదర్, ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు. ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు అనేది లోడ్ చేసే ముందు పిల్లలన్నీ మనం పాలు తాపించమన్నారు. ఎందుకంటే మనం ఇంకా మళ్ళీ ఎప్పుడు లోడ్ దిగుతుందో అప్పుడు వరకు పిల్లలకి పాలకి ఇబ్బంది. ఎందుకంటే లోపల వేసినాక ఏ తల్లి ఏ పిల్ల అనేది లోపలికి వెళ్ళి పిల్లలకి మనం తాపలేం. కాబట్టి ఒకేసారి ముందుగానే పిల్ల తల్లులు అనేది సపరేట్గా చేసి పిల్ల గొర్రెల వరకు పిల్లల దగ్గర తల్లుల దగ్గర పాలు తాపించేసాం. పాలు తాగిన తర్వాత వాటికి మార్క్ వేయమన్నాడు అన్న. ఎలా అంటే పిల్లలకి గొర్రెలకి అంటే ఇప్పుడు ఏ పిల్ల ఏ తల్లి అనేది వాళ్ళకి అక్కడికి వెళ్ళినాక కన్ఫ్యూజ్ అవ్వకుండా అన్న వాళ్ళకి పిల్ల తల్లికి ఇప్పుడు పిల్ల తల్లి అనేది ఒకటో నెంబరు, తర్వాత రెండో నెంబర్ వచ్చేసి అంటే ఒక్కొక్క వరుసగా పద్నాలుగు పిల్లలు ఉన్నాయి కదా, పద్నాలుగు గొర్రెలు ఈయన గొర్రెలు, పద్నాలుగుకి పిల్లకి ఏదైతే నెంబర్ వేస్తాం, తల్లికి ఏదైతే నెంబర్ వేస్తామో అదే నెంబరు మనం పిల్లకి అనేది వేస్తాం. అది వేసాం, మార్క్ వేసాం. ఎందుకంటే అన్న వాళ్ళు గుర్తుపట్టేదానికి బాగుంటుంది, అన్న వాళ్ళు కూడా అటు చూసుకోవడానికి బాగుంటుంది ఏ పిల్ల ఏందనేది. ఇక్కడ చూడండి, ఇది పదో నెంబర్ వేసా, పిల్లకి పదో నెంబర్ వేసా, అంటే ఈ పదో నెంబర్ పిల్ల పదో నెంబర్ గొర్రె పిల్ల అని అర్థం. ఇక్కడ నాలుగో నెంబర్ వేసా, నాలుగో పిల్లకి నాలుగో నెంబర్ వేసా, తల్లికి నాలుగో నెంబర్, అంటే ఈ పిల్ల ఆ గొర్రెది అనేసి అర్థం అవుతుంది. అలా అన్న వాళ్ళకి అనేది అక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా మొత్తం పదిహేడు గొర్రెలకి పిల్ల తల్లి అదే నెంబర్ వేసి అన్న వాళ్ళకి కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం లోడ్ అనేది అన్న వాళ్ళకి మంచిగా పంపించాను. అన్న కూడా అన్న అట్లా మార్క్ పంపించామంటే మేము కన్ఫ్యూజ్ అవ్వము, పోయినసారి కూడా పది గొర్రెలకి ఏ పిల్ల ఏదైనా అర్థం కాలేదు, ఇబ్బంది పడ్డామన్నారు. ఖచ్చితంగా నేను వాటి దగ్గరుండి ప్రతి దానికి మార్క్ వేసి ప్రతి పిల్లకని ఇలా మీకు పంపిస్తానని చెప్పి అన్నకి చెప్పి నీట్గా ఏ తల్లికి ఆ నెంబరు, పిల్లకి ఏ నెంబర్ అనేది గుర్తుపట్టడానికి నీట్గా నెంబర్స్ అనేసి అన్న వాళ్ళకి అనేది పంపించాను. అన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వెంకీ ఇక్కడ మేము రాగానే ఏ పిల్ల ఆ పిల్ల అనేది సింపుల్గా వేసేసుకున్నామని అన్న వాళ్ళు కూడా సంతోషించారు. అన్న వాళ్ళు లోడ్ వెళ్ళిన తర్వాత అన్న కూడా మాట్లాడున్నాడు, గొర్రెలు ఎలా వచ్చాయి అనే డీటెయిల్స్ కూడా మన అన్న వాళ్ళు మాట్లాడించి అన్న మాట్లాడించిన వీడియో కూడా లాస్ట్లో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏదైనా సరే మన పల్లెల్లో రైతుల దగ్గరకు వచ్చినప్పుడు మీరు వచ్చినా సరే రాకపోయినా సరే నా మీద నమ్మకం మీద మీరు డబ్బులు వేస్తున్నారు కాబట్టి అంత ఒకేసారి పన్నెండు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. అంత డబ్బులు నా మీద నమ్మకం మీద వేసినప్పుడు ఇక్కడ మనం ఏదో ఒకటిలే వాళ్ళు రాలేదు, పొల్లు లేని గొర్రెలు వేసేద్దాం, ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే గొర్రెలు వేస్తాం, కాలుకుంటే గొర్రెలు వేస్తాం, ఇట్లా వేసామంటే అంతటితో మన రిలేషన్ అనేది కట్ అయిపోతుంది. ఇక్కడ మన మీద నమ్మకంతో వేసినప్పుడు మనం ఎంతో జాగ్రత్తగా పళ్ళు కళ్ళు పాలు వస్తున్నాయా లేదా, వాటికి పిల్లలకి ఏ పిల్ల ఏ తల్లి అనేది నీట్గా రాసి పంపించామంటే అవతల వాళ్ళకి సేఫ్టీగా బాగుంటుంది. తర్వాత అన్న వాళ్ళు కూడా మన గురించి వెంకీ నేను పోకపోయినా కూడా మంచి గొర్రెలు పంపించారనేది పది మంది చెప్పాడంటే ఆ చుట్టుపక్కల పది మందిని నాకు పంపిస్తారన్న. అట్లా కాకుండా నేను లోడ్ పంపించేశాను, ఇంకా అన్న వచ్చినా రాకపోయినా మనకు అవసరం లేదులే, మనం ఎంతో కొంత డబ్బులు తీసుకున్నాం, ఇక్కడ ఏదో మోసం చేసి పంపించామంటే అంతటితో డ్రాప్ అయిపోతాం. తర్వాత అక్కడ ఇంకొక పది మందికి చెప్తారు, వెంకీ నమ్మి నేను డబ్బులు వేసాను మోసం చేశాడని చెప్పారంటే నేను నమ్మకం అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ అన్నవ మళ్ళీ మనకి రెండోసారి వచ్చారు. ఇలా రెండోసారి మూడోసారి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నమ్మకం, మనం ఇచ్చే క్వాలిటీ అలా ఉంటుంది. తీసుకెళ్ళిన తర్వాత పెంచే విధానం తెలిస్తే ఎప్పటికైనా బాగుంటుంది. కొంతమంది కొత్తగా పెట్టి తెలియక నష్టపోతే వెంకీ ఇప్పించాడు నేను నష్టపోయానని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ మెయిన్ జాగ్రత్తగా చూసుకుంటే పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా సరే ఏదైనా చూసుకుంటే మీకు అన్నీ బాగుంటాయి. అలా కాకుండా ఏమీ తెలియకుండా తీసుకెళ్ళిపోయి ఇబ్బంది పడిపోయి మీ వల్ల చేత పెంచే విధానం చేత కాక మీరు నష్టపోయి వెంకీ ఇప్పించాడు వెంకీ దగ్గర తెచ్చుకొని మేము నష్టపోయామని చాలామంది కామెంట్లు పెట్టడం కానీ, ఫోన్లో వెంకీ నీ దగ్గర తీసుకొని చాలా లాస్ అయిపోయినా ఇట్లా అనే వాళ్ళు ఉంటారు. అన్న ఇక్కడ నేను ఇప్పించేటప్పుడు మంచి జీవాలే ఇప్పిస్తుంటాను, కానీ మీరు తీసుకెళ్ళేటప్పుడు బాగున్న జీవాలు మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసుకునేది విధానం తెలియక మీరు నష్టపోతే దానికి నేను బాధ్యతని కాదు. కాబట్టి అర్థం చేసుకున్నా, ఏదైనా సరే ఇక్కడి నుంచి పంపించేటప్పుడు మంచి జీవాలే పంపిస్తా. ఇంకా మీ దగ్గరికి వెళ్ళినాక టయానికి వ్యాక్సిన్ వేసుకోవాలి, అన్నీ వేసుకుంటే ప్రాబ్లం అనేది ఉండదు. అలా కాకుండా మీకు సమ చూసుకుంటే చేత కాక మీరు నష్టపోయి నన్ను అనడం కరెక్ట్ కాదు. కాబట్టి అర్థం చేసుకున్నా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి రైతులు అనేది లోడ్ చేసేటప్పుడు గొర్రెలు అనేది వస్తున్నాయి, అంటే మేతకి వెళ్ళి ఇంటికి అనేది వెళ్తున్నాయి. అలాంటప్పుడు నేను ఆ వీడియో అనేది తీశాను, పక్కన రైతుల గొర్రెలు. ఓకేనా, ఇక్కడ మనకి లోడ్ కూడా అయిపోవచ్చింది. లోడ్ అయిపోయిన తర్వాత ఈ గొర్రెలు రెండు కట్టలు ఎంత రేటు కొన్నాం, ఏ రేటుకి పంపించాం డీటెయిల్స్ కూడా మన వీడియోలో అనేది మాట్లాడుకుందాం. ఇంకా పల్లెల్లో రైతు వారిగా మీకు కావాలనుకుంటున్నా, మీరు వచ్చినా ఓకే, లేదు వెంకీ అన్న మేము రాలేము అంత దూరం నుంచి మేమే డబ్బులు పంపిస్తామంటే ఖచ్చితంగా జాగ్రత్తగా మీకు ఇక్కడైతే ఎన్ని జీవాలు వేస్తామో అదే లెక్క కౌంటింగ్ మొత్తం మీ దగ్గరికి సేఫ్టీగా జాగ్రత్తగా ఒక్క పిల్ల కూడా దెబ్బ తినకుండా ఏ ప్రాబ్లం లేకుండా మీకు చేర్చే బాధ్యత అయితే నాతో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పంపించేంత వరకు నా బాధ్యత బ్రదర్. పంపించిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూసుకున్న తర్వాత చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, అది బాగుంటుంది. కానీ ఏదో వెంకీ అన్న పంపించాడు మేము చూసుకుంటున్నాం, ప్రాబ్లం వచ్చింది చనిపోతున్నాయి అంటే దానికి నేను బాధ్యతను కాదన్న. ఎందుకంటే ఇక్కడ ఏ వ్యాక్సిన్ వేశారు అంటే ఏ టీకా వేశారు, వ్యాక్సిన్ వేశారు, ఏమన్నా డిసీజ్కి ముందుగానే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నీకు డౌట్ ఉంటే కాల్ చేయండి, ఇబ్బంది లేదు, నేను చెప్తాను ట్రీట్మెంట్. అలా కాకుండా మన వాళ్ళు దగ్గర దగ్గర ఒక పది ఇరవై చనిపోయిన తర్వాత బాగా డిసీజు ప్రాబ్లం స్టార్ట్ అయిపోయి చనిపోయి అంతా లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఫోన్లు చేస్తారు, వెంకన్న ఇలా తీసుకొచ్చాం, ఇలా చనిపోతున్నాయి, ఏం చేద్దామని. అది ఏదైనా సరేనా ఒక పిల్ల రెండు పిల్లలు చనిపోయే ముందుగానే ఇలా ఉన్నాయి అన్న అంటే దానికి ట్రీట్మెంట్కి నేను చెప్పగలను. అలా కాకుండా చనిపోయిన తర్వాత లాస్ట్లో స్టేజ్లోకి వచ్చి ఫోన్ చేసి అడిగితే దానికి నేనేం చెప్పలేనన్న. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే ముందే ఫోన్ చేయండి, వెంకన్న ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయని చెప్పండి, దాన్ని బట్టి నేను మాట్లాడతాను. ఓకేనా, మన లోడ్ అయితే అయిపోయింది, అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. అన్న ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
అన్న రాపూర్ మండలం పెంజలగొండ దగ్గర నుంచి
పెంచలకోన దగ్గర నుంచి
సిరిసిల్ల, తెలంగాణ సిరిసిల్ల.
తెలంగాణ సిరిసిల్ల దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు మన బండికి ఎన్ని వేస్తున్నావు నా గొర్రెలు? మొత్తం యాభై గొర్రెలు, పదిహేడు పిల్లలు.
యాభై గొర్రెలు, పదిహేడు పిల్లలు. అవును
ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది రాలేదు, అన్న వాళ్ళకి ఇది మళ్ళీ రెండో లోడు.
అన్న, అవునండి,
ఆల్రెడీ ఇంతకుముందు ఐచర్ బండి పంపిస్తున్నా, అన్న నెంబర్ ఇస్తా, అన్న నెంబర్ కాల్ చేయి.
అవునన్నా. ఓకేన్నా,
ఇంకే డౌట్ ఉన్నా కూడా అన్నతో మీకు అక్కడ మధ్యలో ఇంకా అన్నతో ఫోన్ మాట్లాడండి.
ఓకేన్నా, సరేనా
ఇంకా రీడింగ్ అనేది నేను చూపిస్తా. మనది బండి బండి గురించి మాట్లాడుకుందాం ఫస్ట్.
అన్న.
అన్న మన బండిలో మామూలుగా ఎన్ని జీవాలు పడతాయి అన్న? కొత్తగా నిన్నే తీసుకొచ్చారు మీరు.
డెబ్బై ఎనభై దాకా పడుతుంది అన్న.
మన గొర్రెల వరకే డెబ్బై నుంచి ఎనభై గొర్రెలకు ఈజీగా పడతాయి.
గొర్రెలు ఎనభై గొర్రెలు.
ఎందుకంటే మధ్యాహ్నం కూడా ఒక లోడ్ పంపించాం మనం.
అవునన్న.
వాటిలోనే మనం అరవై గొర్రెలు వేసినాం, ఇంకా ఒక ఇరవై గొర్రెలు ప్లేస్ ఉన్నింది.
అవునన్న.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన బోన్ అనేది సపరేట్గా పిల్లలకి, మనకి పిల్ల గొర్రెలు ఉంటాయి కాబట్టి ఎక్కువ లోడ్లు.
అవునన్న. అవును.
ఇప్పుడు ఈ పైన బోన్ అనేది పెట్టున్నాం.
అవునన్న.
ఆ దగ్గర దగ్గర ప ఓట్లో పదిహేడు పిల్లలు వేస్తున్నాం, ఇంకొక మూడు పిల్లలు కూడా వేసుకోవచ్చు, ఇరవై పిల్లలు పడతాయి.
అవును. ఇంకా ఖాళీ ఉంది. అవును.
గొర్రెలనే డెబ్బై ఎనభై ఆ మధ్యలో పడతాయి మనకి పెద్ద బండి.
డెబ్బై ఎనభై.
ఎందుకంటే మ్యాక్సిమం బులోరాలో కానీ అశోక్ లేలాండ్లో కానీ యాభై నుంచి పైన అనేది కొంచెం కష్టం. కానీ మనకు లాంగ్ జర్నీ
అందుకని బోరు కూడా వెనక్కి బాగా పెంచాను అన్న. పిల్లలు కూడా పెంచాను.
బోన్ అవన్నీ పెంచాం. అయినా సరే నువ్వు ఏమన్నా అన్న కిలోమీటర్కి రెండు రూపాయలు ఇరవై రెండు రూపాయలు చేయమంటున్నావు, చేద్దాం.
చేయమని.
ఎందుకంటే పెద్ద బండి ఎక్కువ జీవాలు పడుతున్నాయి కాబట్టి నేను దాన్ని ఒకసారి మాట్లాడతాము.
అవును. అవును. అవునన్న. సరే, స్టార్ట్ చేసాం ఒకటి.
ప్రజెంట్ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ఒక ఇరవై రూపాయలతోనే వెళ్ళండి.
అవునన్న.
తర్వాత ఉంటే ఏదన్నా మన వాళ్ళతో ఇరవై రెండు రూపాయలతోనే మాట్లాడి పంపిస్తాం.
సరే అన్న. సరే, ఓకే అన్న, thank you.
ఆ కిలోమీటర్ లెక్కన ఇప్పుడు పంపిస్తున్నాం ప్రజెంట్.
రే కిలోమీటర్ లెక్కన. ఓకే.
ఇప్పుడు రీడింగ్ అనేది తీస్తా, అన్న నెంబర్ ఇస్తా, అన్న నెంబర్కి కొంచెం మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా గొర్రెలు అక్కడక్కడ ఆపుకుంటా, పిల్లలు కూడా మధ్యలో ఉదయం తెల్లారుజామున ఆగుతాయి కదా వీరాడైనా, వాటికి నెంబర్లు వేసేస్తున్నా.
ఓకే అన్న. ఓకే అన్న, చూసుకుంటా పోతాను. ఆపు. పిల్లలు ఉదయానగానే. అవును. అవునన్న.
ఏ గొర్రెకి ఏ పిల్ల అనేది నెంబర్లు వేస్తున్నా.
అవునన్న.
ఆ నెంబర్ పిల్లలు వాటికి కొద్దిగా పాలు తాపించేసి జాగ్రత్తగా దింపేసినాక అన్న చేత మాట్లాడేయండి.
తాపుతాను, తాపుతా. మళ్ళీ మాట్లాడతాను వీడియో.
ఆయన మాట్లాడిస్తే ఆయన చెప్తాడు అన్నీ సేఫ్గా దిగాయిందని.
అవును.
ఆ తర్వాత ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తా.
అవునన్న. ఓకే అన్న.
ఇది రెండోసారి నమ్మకం మీద అన్న రాలేదు, నమ్మకం మీద వచ్చారు.
అవును, అదే కదా నమ్ముకుంది నేను.
మళ్ళీ అదే విధంగా మనం నమ్మకంగా వాటికి అన్ని జీవాలు జాగ్రత్తగా చెప్పేసి రావాలి.
ఓకే అన్న.
సరేనా? అయితే ఏ డౌట్ ఉన్నా నాకైనా ఫోన్ చేయి, లేదంటే అన్న నెంబర్ ఇస్తే అన్న నెంబర్కైనా కాల్ చేయి.
ఓకే అన్న. అన్న. ఓకే అన్న. ఓకే అన్న, thank you.
సరే Okay. మనం మొత్తం ఈ బండికి అనేది యాభై గొర్రెలు పదిహేడు పిల్లలు దారి యాభై గొర్రెలు పదిహేడు పిల్లలు అనేది తెలంగాణ సిరిసిల్ల. ఇది రెండో లోడ్ మనకి. అన్న వాళ్ళకి ఎంతమంది తొంభై తొమ్మిది గొర్రెలు ఒక పొట్టేలు పది పిల్లలు అనేది పంపించాం. మళ్ళీ వెంకి మనకు ఒక యాభై గొర్రెలు కావాలని అన్న వాళ్ళు చెప్పారు. అన్న వాళ్ళు అనేది రాలేదు. నా డైరెక్ట్గా నా అకౌంట్కి అనేది మనీ పంపించాడు. నేనే దగ్గరుండి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసి ప్రతి గొర్రెకి కూడా పిల్లలు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని గొర్రెకి పిల్లకి ఏ నెంబర్ అయితే ఆ నెంబర్ వేసి అనేది మనం పంపిస్తున్నాం. ఎందుకంటే అక్కడ అన్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. అందుకని ఇప్పుడు ఒకటో నెంబర్ నుంచి పదిహేడో నెంబర్ వరకు పిల్లలకి గొర్రెలకి సేమ్ అదే నెంబర్ వేసి పంపించాం. ఎందుకంటే ఆ నెంబర్ గొర్రె ఆ పిల్ల అనేది అర్థం అవుతుందని. ఇంకా మన పల్లెల్లో రైతు వారికి మీకు ఏదైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. గొర్రెలే కాదు పొట్టేల పిల్లలు కానీ ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్కి వెంకీ Manuboti అని నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మీరు కాల్ చేశారంటే పల్లెల్లో మనకు రైతు వారికి కానీ లేదా పల్లెల్లో కాకుండా మార్కెట్కి వస్తామంటే మార్కెట్కైనా రండి.
నా పేరు సత్యం, తెలంగాణ రాజన్న సిరిసిల్ల డిస్టిక్. నేను మరోసారి రెండవసారి Venky Manuboti ద్వారా మరో యాభై గొర్రెలు పదిహేడు పిల్లలు కాళ్ళ కిందకి వచ్చాయి. యాభై గొర్రెలు కొనుగోలు చేశాను. తన ట్రాన్స్పోర్ట్ బాగుంది, వచ్చిన డ్రైవర్ బాగున్నాడు, నా పిల్లలు సేఫ్గా చేరుకున్నాయి. నేను ఈరోజు సోమవారం నాకు Venky Manuboti గారు గొర్రెలు పంపించారు. నేను ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళకుండా తనకు నమ్మి తనకు డబ్బులు పంపించాను. తన అన్నమాట ప్రకారం నాకు గొర్రెలు పంపించాడు. Okay, thank you Venky Manuboti.
Okay, thank you so much Satyam అన్న. నా మీద నమ్మకంతో మీరు రాకపోయినా నాకు అంత మనీ పంపించారు. అదే నమ్మకం మీద మీకు మంచి జీవాలు పంపించా, అదే చాలు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.